అంటే అంతరించిపోయే మొక్కలు కాపాడాలని ఎప్పుడో నేను అడవుల్లో తిరిగినప్పుడే అనుకున్నాను అనమాట. ఈ ఎలాగ కొన్నాళ్ళకి దొరకవు, ఇంకా అంతరించిపోతాయి. వీటిపై అవగాహన ఎప్పుడైతే లేదో ఇంకా అవి ఉండవు అన్నమాట. దేని యందు శ్రద్ధ ఉండదో అది మన దగ్గర ఉండదు, దేని మీద శ్రద్ధ వస్తుందో అది వచ్చేది మన దగ్గరికి ఆటోమేటిక్గా. ఇప్పుడు రాంబాణం ఉందనుకోండి, రాంబాణం మనకి ఎక్కడ పడితే అక్కడ భూములు ఉండేది, మా మా ఊళ్ళో కూడా ఉండే ఒకప్పుడు. ఇప్పుడు ఎక్కడ ఈ కొండల మీద లేదు. అసలు ఫస్ట్ నేను రాంబాణం గురించి చదువుకుంది ఏంటంటే హెచ్ఐవి ఎయిడ్స్ తగ్గిపోద్దని నాకు తెలిసింది. చాలా పుస్తకాలు చదువుకున్నాను, చాలామంది చెప్పారు, దాని అనుభవ అనుభూతిని కూడా చెప్పినట్టు విన్నాను అనమాట. ఆ టైప్స్ కూడా చెప్పారు నాకు అప్పుడు. ఈ రాంబాణం ఆకు ఎండబెట్టేస్తే ఈ ఈ ఈ రంగులు అయిపోద్ది మామూలుగా, కానీ మళ్ళీ ఆ ఎండిపోయిన ఆకుని మనం ఈ ఆకు కట్ చేసి నేను ఎండబెట్టేసాం అనుకోండి, ఇలా ఒడిలిపోయి ఇలా ఉంటుంది ఎండిపోయి. దాన్ని మళ్ళీ మనం పాలల్లో వేస్తే మళ్ళీ గ్రీన్గా అయిపోద్ది అనమాట. అంటే మనిషి కూడా అలా ఎండిపోయిన వాడికి అది ఇస్తే మళ్ళీ ఆ నవ యవ్వనం వస్తుంది అనమాట. అంత పవర్ఫుల్. అప్పట్లో వాళ్ళు చాలామంది టీబీ పేషెంట్స్ ఎవరైతే చిక్కుపోతున్నారో వాళ్ళకి ఇచ్చేవారు టైప్స్. అప్పుడు ఈ మొక్క గురించి నాకు బాగా తెలిసింది అనమాట. అంటే హెచ్ఐవికి రాంబాణంలా పనిచేస్తుందని చెప్పేవారు అప్పుడు. అప్పుడు చాలా కాలం మేము వాడాం, చాలామందికి వాడేవాళ్ళం అన్నమాట. అది ఇంక మొక్క దొరకట్లేదని వదిలేసాం మేము. సో మళ్ళీ మనం ఏంటంటే మనం ఈ మొక్కలు డెవలప్ చేయాలని అనుకున్నాం. యాక్చువల్గా దీనికి ఏంటంటే సహజంగా దీనికి ఆ ఫారెస్టు, ఆ కూల్, ఒక ఒక రకమైన టెంపరేచరు, ఆ మట్టి స్వభావం, ఆ నీటి వనరులు అవి ఉన్న చోట చక్కగా దానికి నచ్చ నచ్చాలన్నమాట ప్లేస్. అలాంటి చోట ఉంటుంది అనమాట చక్కగా. ఊటీ, కొడైకెనాల్ అక్కడ కూడా ఉంటాయి, తమిళనాడులో ఉంటాయి, ఉండమని చెప్పాను. మనం మన ఈస్టర్న్ గార్డెన్స్ తూర్పు కనుమల్లో ఇవి చాలా వరకు అంతరించిపోయింది అనమాట. అడుగడుక్కి ఉండే మొక్క ఈరోజు అరుదైపోయింది. సో ఇది సేకరించడానికి మనం మళ్ళీ నేను పాతికేళ్ళ తర్వాత మళ్ళీ మధ్య వీడి అక్కడికి వెళ్ళినప్పుడు చక్కగా చూడగలిగాం. ఎందుకేంటంటే తెచ్చి వేస్తే బతకదు మామూలుగా అయితే, అక్కడే బతుకుద్ది అనమాట. మనం యాక్చువల్గా తెచ్చి మనం మన నర్సరీలో, ఎందుకంటే ఇక్కడ చాలా మొక్కలు పెరగడానికి అనువైన ప్లేస్ ఇది. అంటే నేను ఒక పది పదిహేను నుంచి ఈ ప్లేస్ని అబ్జర్వ్ చేస్తున్నాను నేను. ఇక్కడ ఏ మొక్కలు పెరుగుతాయి ఏంటి అనేది, వాతావరణం కరెక్ట్గా ఉందా లేదా. మనం నర్సరీ పెట్టాలంటే ఎక్కడ పడితే అక్కడ పెడితే నర్సరీలో అన్ని మొక్కలు బతకవు. అందులో మనం పెంచే మన మందు మొక్కలు, రేర్ ప్లాంట్స్, ఆ కొండల్లోని వాగుల్లోని పట్టుకొస్తుంటాం. అలా అరుదైన మన దగ్గర ఒక దాదాపు ఒక వంద రకాలు మనం ఇప్పుడు ఇప్పటికే ఒక యాభై సేకరించాం. ఇంకో ఇంకో వంద రకాలు మనం విత్తనాలు వచ్చాయి, అవి కూడా డెవలప్ చేస్తూ ఉంటుంది. అలా ఒక్కొక్క అరుదైన మొక్క తెచ్చుకోవడానికి, ఆ విత్తనం తెచ్చుకోవడానికి చాలా కష్టపడ్డాం అనమాట. అంటే చాలామంది కొంతమంది ఒక టీం టీం తిరుగుతూ ఉన్నారు వాటి కోసం. అలా ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క చరిత్ర అన్నమాట ఇక్కడ. అలా ఈ మామూలుగా ఉండొచ్చు, ఎక్కడైతే అక్కడ ఉండొచ్చు, కానీ మనకి ఈ ప్రాంతంలో అయితే చాలా అరుదైపోయింది ఇక్కడ ఈ తూర్పు కనుమల్లో. ఇది రాంబాణం. మామూలుగా ఏంటంటే ఈ ఆకు పాలలేసి తాగితే మంచి నవయవనం, నరాల బలహీనత పోద్ది, మామూలుగా మంచి ఎనర్జీ ఉంటుంది, కండపుష్టి ఉంటుంది, శక్తి అని వస్తాయి అన్నమాట అండి. అంటే బాగా చిక్కి శల్యం అయిపోతే ఇది వాడామనుకోండి ఒళ్ళు వస్తామన్నమాట, అన్ని ఆర్గాన్స్ యాక్టివ్గా పనిచేస్తాం. మామూలుగా ఈ ఆకులు ఎండబెట్టి పొడి చేసి నేను ఎండబెట్టాలి, ఆకులు కట్ చేసి నేను ఎండబెట్టేయాలి. ఎండిపోయిన తర్వాత పొడి చేసుకోవాలి. ఆ పొడి రోజు పాలల్లో ఒక కప్పు పాలు, ఒక చెంచా బెల్లం, ఒక పావు చెంచా పొడి కలుపుకుని రోజు తాగారనుకోండి, మంచి ఎనర్జీ ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, జబ్బులు రాకుండా చేస్తుంది ఇది.
నమస్తే అండి, నా పేరు వాసు అండి, విశాఖపట్నం నుంచి. ఇక్కడ దీర్ఘాయు క్యాంప్కి వచ్చాం నిన్న. యాక్చువల్గా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి డాక్టర్ గారిని ఫాలో అవుతున్నాము. సో యాక్చువల్గా ఇది రీసెంట్గా వన్ ఆఫ్ it's kind అని చెప్పి చెప్పారు. ఓకే, నేచర్కి దగ్గరగా మొత్తం అన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పి మెడిసిన్స్తో పాటు నేచర్కి దగ్గరగా స్పెండ్ చేయొచ్చు వన్ డే, డాక్టర్ గారితో పాటు ఏదైనా డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు అని చెప్పి ఆ ఉద్దేశంతో వచ్చాము. వచ్చిన తర్వాత seeing in the nature, being in the nature here చాలా రిఫ్రెషింగ్గా ఉంది, చాలా బాగుంది. మెడిసిన్ కంటే కూడా యాక్చువల్గా నిన్న డాక్టర్ గారు పెట్టిన ఐటమ్స్ నిన్న లంచ్లో ఇప్పుడు వరకు అయితే ఎక్కడా మేము తినలేదు. Very happy, different kind of experience మాకు. ఫుడ్లో కానీ ఫుడ్ లైఫ్ స్టైల్లో చేంజెస్ ఎట్లా చేసుకోవాలి కానీ ఆల్రెడీ ఎప్పటి నుంచో చెప్తున్నారు డాక్టర్ గారు, ఇది కొత్తగా ఏం లేదు. కానీ ఎక్స్పీరియన్స్ is very unique, చాలా బాగుందండి. ఆబ్వియస్లీ నెక్స్ట్ ఎప్పుడన్నా ఉంటే ఖచ్చితంగా అందరూ విజిట్ చేయొచ్చు.
నా పేరు శ్రీనివాసరావు అండి. డాక్టర్ ravivarma గారు నిర్వహిస్తున్న ఈ వనవాసం కార్యక్రమానికి నేను నిన్న అటెండ్ అయ్యానండి. మాఘ పౌర్ణమి లేదా కుంభ పౌర్ణమి రోజు తినవలసినటువంటి పరమాన్నాన్ని అనేక ఔషధులతో తయారు చేసి మా అందరికీ సారు తన చేతులతో ఇచ్చారు. చాలాసేపు సూర్యోదయాన్ని చూసుకుంటూ సూర్యోపాసన చేసుకుంటూ ఈ ప్రసాదం తిన్నాం. ఇది మహాద్భాగ్యం అండి. తర్వాత నిన్నటి మధ్యాహ్నం వేళ మాకు అందించిన భోజనం కూడా గతంలో ఎప్పుడు తిననటువంటి భోజనం అండి. సుమారుగా పదిహేడు పద్దెనిమిది రకాలు ఏర్పాటు చేశారు. అందులో మొదట దుంపలు, అష్టాంగ లవణం అని అదొక రకం, ఇట్లా మనం ఎప్పుడు తిననివి అవి రకరకాలుగా వడ్డించారు. చాలాసేపు ravivarma గారు మాతోటే ఉన్నారు. రాత్రిపూట ఈ పోడు వ్యవసాయం వల్ల ఈ ప్రాంతాల్లో అడవులన్నీ ఎట్లా నశించాయో చెప్తూ వాటిని పునరు పునర్నిర్మించటానికి సారు ఔషధ మొక్కలు పెంపకానికి పెంచే విధానానికి ట్రైనింగ్ ఇస్తామని చెప్పి చెప్పారు. ఒక ఐదేళ్లలో లక్ష ఎకరాల్లో ఈ నశించిపోయినటువంటి అడవుల్ని మళ్ళా పునరి మళ్ళా పునర్నిర్మించేటువంటి ఒక ఒక గొప్ప కార్యక్రమం సార్ చేపడుతున్నారండి ravivarma గారు. దీనికి మనందరం సహకరించాలి. ఈ సారు కళ నెరవేర నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.